ఇక్కడ పడేయాలి.
అది తొమ్మిది అటు ఆ కొడుకులకు సంపాదనకి చేత కాదు, రోడ్ల ఉండి తాగి తిరుగుతారు. నువ్వేమో కష్టపడి అన్నం లేకుండా నీళ్ళు లేకుండా ఎండ అనుకుంటా వాన అనుకుంటా నువ్వు కష్టపడితే వాళ్ళ కళ్ళు మంటలు వేస్తుంది.
వీళ్ళు వేరే వాళ్ళు చేసింది కదా, అంటే చుట్టుపక్కన వాళ్ళు తెలిసిన వాళ్ళు చేసింది. సో మమ్మీ వాళ్ళు చాలా భయపడుతున్నారు. ఎవడైతే అది చేసిండో వాళ్ళకే చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను చూసినానా కాలో చేతులు ఇరగొట్టేస్తా ఎవడైనా కానీ. అది డాడీ అక్కడ ఏమో ఉంది. మేలు మేలు అవే మచ్చా. సో గాయస్, ఇక్కడ కార్ కింద అది జలే సర్వా పట్టుకోవద్దని చెప్తుంది మా అమ్మ. సో ఇక్కడ చూడండి మీరు ఏమేమి పెట్టారు. సో నేను జిమ్కి వెళ్దామని మార్నింగ్ కదా కార్ తీసిన, తీస్తే ఇది ఉండే. సో ఎవరు వేసి ఉంటారు, కెమెరాస్ పెట్టియలే నేను ఇంటికి చూడవద్దు. సో మేము ఎవరికి ఏం పాపం చేయము అసలు, ఎందుకు ఇట్లా ఎవరు పెట్టిరేమో. కెమెరాస్ కూడా లేవు, బయట కూడా కెమెరా లేవు. మమ్మీ ఏమైంది అసలు చెప్పు.
ఏమైందో ఏమో, రాత్రి నైట్ పూట వండుకుంటే అవి ఏమో ఆ బొగ్గులు ఎంటికలు ఓటి మిరపకాయలు అన్నీ కారు కింద పెట్టిపోయిండ్రు. ఎవరికి ఏం పాపం చేసినా ఎవరు ఏం నాశనం అయినా ఎవరి కళ్ళు నిప్పు పడ్డదో మరి ఏమైపోవాలని పెట్టిపోయిండ్రో ఏమో. కళ్ళు మంట వాళ్ళకి మంచిగా బతుకుతుండు, అన్ని కారు తీసుకున్నాను చేసుకున్నాను, కళ్ళు మంట వాళ్ళు ఇట్లా చేసిపోతే వాడు ఏమన్నా ఆగమని చేసి ఆగమైపోవాలని వాళ్ళకు. ఎవరికి ఏం పాపం చేసినామో ఎవరి కళ్ళలో మన్ను పోసినామో. పొట్టి మిరపకాయలు బొగ్గు ఎంటికలు అన్నీ వేసిపోయి
ఏం కాదులే, ఇక్కడ పడేయాలి.
అది తొమ్మిది అటు
ముట్టుకోవద్దా?
వద్దు, చిప్పుడు తినవచ్చు కాయించ ముట్టుకున్నావుగా తొక్కేసినావు కాళ్ళ కింద. అందుకనే కళ్ళు మంటలు వేస్తాయి ఏరే వాళ్ళకు సంపాదన చేత కదా, కొడుకులకు తింటాం తాగుతాం రోడ్లు అంటే తిరుగుతారు వాళ్ళు. నువ్వు బాగా కష్టపడి సంపాదన కానీ వాళ్ళ కళ్ళు మంటలు వేస్తున్నాయి, ఏమైనా ఆగమైపోవాలని వాళ్ళు.
మర్చా, ఇది లట్ట.
అత్తరేడు కానీ సంతి కతి ఆయనకి घर
పెద్దమ్మ ఎవరు వేసి ఉంటారు?
ఎవరు చేసినారో నీ మీద కుట్ర ఉండేవాళ్ళు. అంత దుష్మని ఎందుకో మరి ఎవరు వేసినారో ఏమో నీ మీద కుట్ర ఉండేవాళ్ళు.
కుట్ర.
కుట్ర వాళ్ళే వేస్తారు ఇక ఎవరు వేస్తారు?
సో మేమైతే ఎవరికి పాపం చేయను కదా, మా పని మేము చేసుకుంటాం. నేనైతే ఎవరి జోలికి పోను, నా పని నేను చేసుకుంటా.
నీ జోలికి వస్తారు కదా చిన్న, వాళ్ళు నీ మీద కుట్ర ఉండొచ్చు, నువ్వు లేవుద్దు కానీ వాళ్ళు సంపాదించుకున్నారు బాగా బాగా తిరుగుతురు అని
అంటే కొత్త కారు మొన్ననే
అంటే సంపాదన అంటే
మరి
తెచ్చింది కదా.
ఎంత కష్టపడి రెస్టారెంట్స్ పెట్టేసి యూట్యూబ్ చేసుకొని ఎంత కష్టపడితే వచ్చింది.
ఏదో ఒకటి ఉండొచ్చు కదా. బతుకుతున్నాను. ఇది ఇప్పుడు మంచి బతికేటోళ్ళకి ఎట్లా ఉంటుంది? పన్ను ఉంటుంది లోకం, వాడు లోకం మంచి
तू रे
అవునా?
ఓ
మా అమ్మ ఏమంటుంది అంటే ఏదో పౌర్ణమి అంట, సో ఈ రోజే ఏదో అయిపోవాలని చేసి పెట్టిపోయారు అని చెప్పేసి అంటుంది.
అదే ఈరోజు అమాస కదా, వాడు ఏమన్నా అయిపోవాలి, కారు గుద్దుకోవాలి, ఏమన్నా చేసుకోవాలని వాళ్ళు పెట్టిపోయారు, ఆగం అయిపోవాలని.
పుణ్యం పుణ్యం అదే.
ఆ కొడుకులకు సంపాదనకి చేత కాదు, రోడ్ల ఉండి తాగి తిరుగుతారు. నువ్వేమో కష్టపడి అన్నం లేకుండా నీళ్ళు లేకుండా ఎండ అనుకుంటా వాన అనుకుంటా నువ్వు కష్టపడితే వాళ్ళ కళ్ళు మంటలు వేస్తుంది. వాళ్ళకి అట్లా కష్టపడడానికి సంపాదనకి లేదు కదా తెలివి. ఇంత మంది ఇల్లు దోసుకొని తిననిక, తాగనిక, కోటలు తాగనిక, రోడ్డు వెంట తిరగనిక వాళ్ళకి ఆ తెలివి ఉంది. కానీ వాళ్ళ లేక మందికి ఇట్లా ఆగం చేయాలని వాళ్ళు చేసిపోయారు.
సో గాయ్స్ మీరు చూసిరు కదా, అది చూసి మమ్మీ వాళ్ళు నువ్వు ఈరోజు వెహికల్ తీయకని చెప్పేసి అన్నారు. అందుకే నేను బండి మీద వచ్చిన ఈరోజు. అండ్ ఏంటంటే నేను అంటే ఎవరిని ఏమన్నా నేను నా పని నేను చేసుకుంటా. అట్లాంటిది అంటే వీళ్ళు వేరే వాళ్ళు చేసింది కదా, అంటే చుట్టుపక్కన వాళ్ళు తెలిసిన వాళ్ళు చేసింది. సో మమ్మీ వాళ్ళు చాలా భయపడుతున్నారు. సో చూసిరు కదా, సో ఎవరో అంటే ఎవరో తెలీదు, అక్కడ కెమెరాస్ లేవు, ఉన్నాయి రోడ్డు మీద ఉన్నాయి, బట్ అక్కడ మా ఇంటి మా గల్లీలో కెమెరాస్ లేవు అన్నమాట. ఉంటే నేను ఖచ్చితంగా చెక్ చేసేటోడిని. అండ్ ఏంటంటే నేను ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూస్తారు ఎవరైతే అది పెట్టిపోయారో. సో నేనేమంటున్నా, నేను స్టార్టింగ్ ఏమనుకున్నా అంటే dare series ఏమైనా చేస్తురా నన్ను భయపెట్టడానికి అని చెప్పేసి అనుకున్నా. అనుకొని వినయ్ అందరికి కాల్ చేసిన, లేరు, ఇంకోటి రారు వాళ్ళంతా నైట్ మా ఇంటికి. సో ఇంకా ఎవరా ఎవరా అని ఆలోచిస్తుంటే అసలు ఏం తెలుస్తలేదు. బట్ ఖచ్చితంగా చెప్తున్నా, ఎవరైతే అది చేశారో నాకేం కాదు, ఎందుకంటే నేను ఎవరిని ఎప్పుడు ఏం ఇబ్బంది పెట్టలే, ఎవరిది ఒక్క రూపాయి కూడా తినలే. నా పని నేను చేసుకుంటూ నా కష్టం మీద నేను బతుకుతున్నా అంతే. అండ్ నేను ధర్మం చేస్తా, చేతనైనంత హెల్ప్ చేస్తా, కానీ ఒకరి దగ్గర ఒకరిని అన్యాయం చేసే మనిషిని కాను. సో అట్లాంటప్పుడు నేను గట్టిగా నమ్ముతా, నేను ఎవరిని హాని చేయనప్పుడు ఎంతమంది నన్ను హాని చేయడానికి ట్రై చేసినా నాకేం కాదు. సో మీరు ఎంతైనా ట్రై చేసుకోండి, నా వెనక దేవుడు ఉన్నాడు, ఎందుకంటే నేను ధర్మం పాటిస్తా కాబట్టి. సో మీరు ఎంత ఏం చేసుకున్నా నాకేం కాదు, ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నా. మీరు ఏమన్నా చేసుకోండి, ఓకేనా? ఎవడైతే అది చేసిండో వాళ్ళకే చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నేను చూసినానా కాళ్ళు చేతులు ఇరగొట్టేస్తా ఎవడైనా కానీ. అది నేను ఒకటే చెప్తున్నా, ఎందుకు ఒకరి మీద ఏడవడం చెప్పు? ఏమన్నా డబ్బులు ఇచ్చారా నాకు? మీ కష్టం ఏమన్నా తీసుకున్నానా? నా కష్టం మీద నేను పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా షూట్లు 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 అనుకుంటూ, రెస్టారెంట్ షూట్లు రెస్టారెంట్ షూట్లు, సరిగా నాకు తినడానికి కూడా టైం దొరకకుండా పనిచేస్తా నేను. ఒక్కరోజు కూడా పని చేయకపోతే నాకు ఆ రోజు ఎట్లనో ఉంటుంది, అరే ఏం పని చేయాలి, ఎట్లా బతకాలి అని చెప్పేసి. అట్లా నేను ఏదో ఒకటి చేసుకుంటూ ఏదో ఒక షూట్ కొట్టుకుంటూ రెస్టారెంట్లకు వచ్చి అక్కడ ఇక్కడ నా కష్టం మీద నేను బతుకుతుంటే ఎందుకబ్బా ఒకరి మీద ఇట్లా ఏడవడం నాకు అర్థం కాదు. నేను ఏం పాపం చేసినా? నా పని నేను చేసుకొని నేను నాది నేను చేసుకోవడం తప్ప నేను మీ దగ్గర డబ్బులు అడిగినానా? ఎందుకు ఇట్లా పగ ఒక మనిషి మీద? ఏది మీరు ఏమైనా 200 సంవత్సరాలు 100 సంవత్సరాలు బతికేస్తారా? బతికేది కొన్ని రోజులే కదా. ఆ కొన్ని రోజులు నేనేదో నేను కొంచెం మంచిగా బతకాలి అని చెప్పేసి నా కష్టం నేను చేసుకుంటున్నా. ఇప్పుడు పని చేయకపోతే నాకు కూడా ఒక్క రూపాయి కూడా రాదు. నేను ఎవ్రీడే పని చేస్తా, నేను దున్నపోతు లెక్క పని చేస్తా, పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా. మీకు అది అర్థం కాదు, అది కనిపించదు. వీడియోస్ ఊరికే రావు మాకు. 3-4 ఛానల్స్ రెగ్యులర్గా పొద్దున్న లేస్తే షూట్లు కొడితే కానీ మాకు వీడియోస్ రావు. నాకు రెస్టారెంట్స్, మళ్ళా నా ఫ్యామిలీని చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. సో మీరు, నేను ఒకటే చెప్తున్నా, నేను దేవుణ్ణి నమ్ముతా, ధర్మాన్ని నమ్ముతా, ఎవరిని అన్యాయం చేయ, ఎవరి ఒక్క రూపాయి తీసుకోను. మీరు ఎంత ఏం చేసుకున్నా నాకేం కాదు, నేను అది మాత్రం నమ్ముతా అంతే. మీ ఇష్టం, ఇంకా కనిపిస్తే మాత్రం ఆ రోజు మీరు ఖతం అంతే, అంతకుమించి ఏం చెప్పాను నేను.